Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో దుర్యోధనుడి ఆదేశం మేరకు దుశ్శాసనుడు ద్రౌపది చీరను లాగడం మొదలు పెడతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ధర్మము ఆది అనంతము సత్యమ సత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తిదే భక్తిదే జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం. మహాభారతం, మహాభారతం.
ఆ తరువాత దుశ్శాసనుడు ద్రౌపది చీరను లాగడం మొదలు పెడతాడు. ద్రౌపది కళ్ళు మూసుకొని నమస్కారం చేసుకొని మనసులో గోవిందుని తలుచుకుంటుంది. అక్కడ వాసుదేవుడు కూడా బాధపడుతూ ద్రౌపదితో తన క్షణాలను గుర్తు చేసుకుంటూ ద్రౌపది తన గాయానికి కట్టిన కట్టును కొంచెం కొంచెంగా విప్పతీస్తూ ఉంటాడు. ఆశ్చర్యంగా ఆ కట్టునే సభలో ద్రౌపదికి చీరగా రక్షణగా నిలుస్తుంది. అక్కడ రాజ్యసభలో పెద్ద గాలి తుఫాన్లాగా వచ్చి అక్కడ ఉన్న మగవారి ఒంటి మీద ఉన్న వస్త్రాలు, ఆభరణాలు అన్నీ ద్రౌపది కాళ్ళ దగ్గర పడిపోతాయి. సభలో ఉన్న వారంతా కళ్ళు మూసుకొని నమస్కారం చేసుకుంటారు. దుశ్శాసనుడు ఇక లాగలేక అలసిపోయి మూర్ఛిల్లి కింద పడిపోతాడు. అదే సమయంలో కుంతి, గాంధారి అక్కడికి వస్తారు. కుంతి ద్రౌపదిని చూసి బాధపడుతూ అమ్మా ద్రౌపది అని దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా, నన్ను ముట్టుకోకండి రాజమాత కుంతి, నేను మలినమైపోతాను. ఇప్పుడు నేను మీ వంశ కులవధువును కాను, మీ కొడుకులకు భార్యను కాను, కురువంశానికి కులవధువును కాను అని చెప్పి తన తలపైనున్న చూడామణిని తీసి విసిరివేస్తుంది. దానిలో ఉన్న ఐదు రాళ్ళు పంచపాండవుల ఐదుగురు దగ్గరికి వెళ్ళి పడతాయి. పంచపాండవుల ఐదుగురు ద్రౌపదిని చూసి బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అప్పుడు ద్రౌపది, ఇప్పుడు నాకు భర్త లేడు, పేరు లేదు, వంశం లేదు, ఎవరో వనవాసి కుటీరంలో జన్మించిన జ్వాలను నేను నేను ధర్మానికి ప్రతీకను, కానీ అధర్మంతో సహవాసం చేస్తున్నాను. ఈరోజు ఈ సభలో నేను ఈ విశ్వంలో ఉన్న స్త్రీలందరికన్నిటినీ ప్రవహింపజేశాను. రాజమాత కుంతి, మహారాణి గాంధారి, మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే వెంటనే ఈ సభను వదిలేసి వెళ్ళిపోండి. ఎందుకంటే ఈ కురుసభ ఈరోజు మునిగిపోతుంది. నేను మనిషిని కాదు, మృత్యువును.
ఈ అధర్మ సభలో సమావేశమైన దుష్టులందరినీ కబలించే మృత్యువును ఇదే నా శాపం, ఈ క్షణానే ఇప్పుడే అని శపించబోతూ ఉండగా గాంధారి ఏడుస్తూ నమస్కరించి, వద్దు ద్రౌపది, మమ్మల్ని శపించకు, మమ్మల్ని క్షమించు అని బ్రతిమలాడుతుంది. ద్రౌపది, నా శాపమే క్షమించడం మహారాణి. నేను దండన విధిస్తే వీరి జీవితాంతం ప్రతి క్షణం నరకప్రాయమవుతుంది, వీరి బాధలకు అంతమే ఉండదు అని అంటుంది. అప్పుడు గాంధారి, వద్దు ద్రౌపది, జీవితాన్నిచ్చే స్త్రీ మృత్యువుని ఇవ్వకూడదు. ఈరోజు ఈ సభలో ఉన్న పురుషులందరూ ఆత్మహత్య చేసుకున్నట్లే. ఎవరైనా శరీరాన్ని చంపుకుంటే దానిని స్వహత్య అంటారు, కానీ ఆత్మను చంపుకుంటే దాన్ని ఆత్మహత్య అంటారు. క్రోధాగ్నికి లోనై నువ్వు ఈ పురుషులు చేసే పనిని చేయవద్దు ద్రౌపది అని అంటుంది. వెంటనే ద్రౌపది, ఇంటిని శుద్ధి చేసే పని స్త్రీయే చేస్తుంది, అలాగే ఈ లోకాన్ని శుద్ధి చేసే పని కూడా స్త్రీయే చేయగలదు. నేను శపిస్తున్నాను అని అనబోతూ ఉండగా అర్జునుడు, ఆగు పాంచాలి, ఈ సభలో ఈరోజు పాండుపుత్రులకు భరించరాని కలంకం అంటుకుంది, దానిని తొలగించుకునే అవకాశం మాకివ్వు, నీ ఈ పరాభవానికి ప్రతీకారం తీర్చుకునే అవకాశాన్ని మాకివ్వు అని బ్రతిమలాడతాడు. వెంటనే ద్రౌపది, ఎలా తీర్చుకుంటారు ప్రతీకారం? మీరందరూ దాసులైపోయారు కదా ఈ దుష్టులకు, నేను మిమ్మల్ని భర్తలుగా భావించడం లేదు. ఈ రోజు నుంచి నా కేశాలను నేను ముడివేసుకోను, నేను నా కొప్పున చూడామణిని ఇంకెప్పటికీ ధరించను అని అంటుంది. అప్పుడు అర్జునుడు, ఒప్పుకుంటాను, కానీ పాంచాలి, కేవలం నీవు మాత్రమే మా ఆత్మలను రక్షించగలవు. ఇప్పటికైనా నీవు మా పాప ప్రక్షాళన చేసుకునేందుకు అవకాశాన్ని ఇవ్వకపోతే మేము యుగాంతం వరకు నరకప్రాయంలోనే బ్రతకవలసి ఉంటుంది. ఒక భర్తగా కాదు, ఒక మిత్రుడిగా అర్థిస్తున్నాను, సంయమనాన్ని కోల్పోవద్దు పాంచాలి అని బ్రతిమిలాడతాడు. అప్పుడు ద్రౌపది సంయమనం గురించి వాసుదేవుడు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ కుల్లి కుల్లి ఏడుస్తూ కింద కూర్చుండిపోతుంది. అప్పుడు కుంతీదేవి ద్రౌపదిని దగ్గరకు తీసుకొని, ధృతరాష్ట్ర మహారాజా, ఈరోజు మీ తమ్ముడు పాండు మహారాజు కుటుంబం మరొకసారి మీకు ఉపకారం చేసింది. వెళ్ళండి, సుఖపడండి. మీరు చేస్తున్న అన్యాయాలను అందరూ చూస్తూనే ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఏ రోజైతే నా కొడుకులు స్వతంత్రులవుతారో ఆ రోజు మీ సుఖం అంతమవుతుంది అని అంటుంది. వెంటనే దుర్యోధనుడు, నీ కొడుకులు స్వతంత్రులవుతారా అని అంటాడు. అప్పుడు శకుని, మౌనంగా ఉండు మేనల్లుడా అని అంటాడు. వెంటనే కుంతి, మాట్లాడనివ్వండి గాంధార రాజా, వాని అహంభావం పలికిస్తున్న మాటలవి. దుర్యోధన, నీవు ద్రౌపదిని వివస్త్రను చేయాలనుకున్నావు కదా, విషపూరితమైన పాము కూడా తన కుబుసాన్ని త్యజించాలని అనుకుంటుంది. ఇప్పుడు చూడు నీ రాజ్యసభని. ఎవరెవరు ఈ అధర్మాన్ని మౌనంగా ఉండి చూశారో వారందరూ ఒక పాము మాదిరిగా వివస్త్రులయ్యారు. చూడు నీ రాజ్యసభను. దుర్యోధన, నేను చెప్పేది విను. నేను వెంటనే ద్వారకకు వెళ్ళి కృష్ణుడి నారాయణ సేనను హస్తినాపురి ద్వారం వద్దకు తెస్తాను. అలాగే శ్రీకృష్ణుడికి బలరాముడికి విన్నవించుకుంటాను, కురువంశాన్ని పరాజితులను చేసి నా కొడుకులను స్వతంత్రులను చెయ్యమని. కానీ మీలో ఏ ఒక్కరిని చంపనివ్వను. ఎందుకంటే మా ఇంటి కోడలికి జరిగిన అవమానానికి ప్రతీకారం నా కొడుకులే తీర్చుకుంటారు. ఆ కార్యాన్ని నా కొడుకులే నిర్వర్తించాలి అని అంటుంది. వెంటనే ధృతరాష్ట్ర మహారాజు, వద్దు కుంతి, మాకు అంత పెద్ద దండన విధించకు. ఒకవేళ నా కారణంగా మా కురువంశం నశించిపోతే మా పూర్వీకులకు అధోగతి పడుతుంది. నేను నిన్ను క్షమాపణ కోరుతున్నాను ద్రౌపది. నీకు ఏం వరాలు కావాలన్నా కోరుకో, కానీ నా కొడుకులను మాత్రం క్షమించి వదిలిపెట్టు అని బ్రతిమిలాడుతాడు.
అప్పుడు ద్రౌపది, ఒకవేళ మీకు ఇది సాధ్యమైతే ఈ ద్యూతసభ జ్ఞాపకాలన్నిటినీ చెరిపివేయండి. ఏ ఇతర వస్తువుల వల్ల నా దుఃఖం శాంతించదు అని అంటుంది. అప్పుడు గాంధారి, అలాగే మా కళంకం కూడా ఎప్పటికీ తీరదు తల్లి. కానీ మా దుఃఖం కొంతవరకైనా తగ్గాలంటే ఏదైనా వరం కోరుకో తల్లి. మహారాజుకు ఈ ఉపకారం చెయ్యి, మాట్లాడు తల్లి అని బ్రతిమలాడుతుంది. వెంటనే ద్రౌపది, పాండుపుత్రులను స్వతంత్రులను చేయండి, వారి శస్త్రాలను వారికి ఇప్పించేయండి. మోసంతో ఈ సభలో వారి బలాన్ని హరించేశారు, వారి బలాన్ని వారికి తిరిగి ఇచ్చేయండి అని అంటుంది. అందరూ ఏమీ మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.